అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం చివరి భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. తెల్లవారుజామున పడుకున్న శుభ వాష్రూమ్ వెళ్తుంది. భారంగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్న శుభాని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు వేద్. వేద్, నేను వెళ్తాను. నువ్వు నా కోసం నిద్ర ఆపుకొని నైట్ అంతా నన్ను కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా డెలివరీకి టైం ఉంది రావణ్, నోరు మూసుకొని వెళ్ళు అనగానే అవగానే పిలు అని డోర్ క్లోజ్ చేసి డోర్ బయట వెయిట్ చేస్తాడు వేద్. ఎందుకు? నడుము నొప్పిగా ఉంది, పెయిన్స్ రావడానికి ఇంకా టైం ఉందని డాక్టర్ చెప్పింది కదా అనుకుని ఫేస్ వాష్ చేసుకుని అద్దంలో ఆమె మొహాన్ని చూసుకుంటుంది శుభ. పఫ్ స్లీవ్స్ మ్యాక్సీ మోకాళ్ళు దాటి ఉంటే ఎత్తుగా ఉన్న గర్భాన్ని తడుముకొని బొద్దుగా ఉన్న ఆమెను చూసుకొని నీ ప్రేమని తట్టుకోవడం కూడా కష్టమే అని నవ్వుకొని బయటకు రాగానే మరోసారి ఆమెను మోసే డ్యూటీ తీసుకుంటాడు వేద్. బెడ్ మీద ఆమెను జాగ్రత్తగా దింపి డల్గా ఉన్న శుభ మొహాన్ని చూస్తూ కింద ఫ్లోర్ మీద కూర్చున్న వేద్ పాదాలను సున్నితంగా ప్రెస్ చేస్తూ, ఏమైంది పప్పి, ఇప్పటికే నువ్వు వాష్రూమ్కి వెళ్ళడం పదోసారి, ఇబ్బందిగా ఉంటే చెప్పవే, హాస్పిటల్కి వెళ్దామని అడుగుతాడు వేద్. ఏం అవ్వలేదు, నువ్వు టెన్షన్ పడి నేను షాక్ తినేలా చేయకని నవ్వుతుంది శుభ. నా భయం నీకు కామెడీగా ఉందే అని వేద్ అంటే, కాదా మరి, ఎప్పుడు దేనికి భయపడని నా రావణ్ కంస ఇప్పుడు ఇలా భయపడుతూ ఉంటే నాకు నిజంగా కొత్త ప్రయుని చూసినట్టుగా ఉంది అని అంటుంది శుభ. వేద్ గుర్రుగా శుభానే చూస్తూ ఉంటే పడుకుందామని రా వేద్ అని శుభ వెనక్కి జరిగితే కలుక్కుమన్న నొప్పికి అమ్మా అని అరుస్తుంది శుభ. ఏమైంది అని ఆమె చెంప మీద చెయ్యేసి అడుగుతాడు వేద్. పెదవిని పంటి కింద నొక్కిపెట్టి నొప్పిగా ఉంది ప్రయు, I think this time అని అంటుంది శుభ. డ్రెస్కు అంటుకున్న బ్లడ్ స్ట్రెయిన్స్ చూసిన వేద్కు పెయిన్ స్టార్ట్ అయ్యాయని అర్థం చేసుకుని భయపడకు అని అంటూ ఆమెను ఎత్తుకొని హాల్లోకి వస్తే నిమిషాల్లో ఇంట్లో వాళ్ళంతా అలర్ట్ అయితే వాసుదేవ్ గారు డ్రైవర్ని కార్లను తీయమని అంటారు. డ్రైవర్ను వద్దని వేద్నే డ్రైవింగ్ కూర్చొని ఫ్రంట్ సీట్లో శుభను కూర్చోబెట్టి సీట్ను ఆమెకు అనుకూలంగా ఉండేలా వెనక్కి పుష్ చేస్తాడు. బ్యాక్ సీట్లో సుచిత్ర కూర్చుంటుంది. ఇంకో కారులో వాసుదేవ్ గారు సత్య కూర్చుంటే ఆద్య పాపని నిద్రపోతున్న దేవుని చూసుకుంటానని చెప్పడంతో హాస్పిటల్కు వద్దని తాతగారి ఆరోగ్యం దృష్ట్యా ఆయన్ని కూడా ఇంటి దగ్గరే ఉంచి కార్స్ను పరుగులు పెట్టిస్తారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా వేద్ హోల్ హాస్పిటల్ని అలర్ట్ చేస్తే నిమిషాల్లో కార్ హాస్పిటల్ ముందు ఆపి అప్పుడే మొదలైన నొప్పులకు శుభ పంటి కింద పెదవిని బిగపట్టి పొట్ట పట్టుకుంటుంది. ఎత్తుకొని డైరెక్ట్గా లేబర్ రూమ్కే శుభను తీసుకెళ్లిన వేద్ డాక్టర్ చెక్ చేసి ఎర్లీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి సార్, డెలివరీ అవుతుంది, మీరు బయట వెయిట్ చేయండి అని అంటుంది డాక్టర్. శుభను విడిచిపెట్టి వెళ్లే ఉద్దేశం లేని వేద్ ఆమె చేతిని పట్టుకుంటే నో డాక్టర్, తను నాతోనే ఉండాలని అంటుంది శుభ ఏడుస్తూ. డాక్టర్ మీ ఇష్టం మేడం అని ఇంకేం మాట్లాడకుండా డెలివరీకు అన్ని ఏర్పాట్లు చేస్తే నొప్పులకు తట్టుకోలేని శుభ వేద్ చేతిని పట్టుకొని ఏడుస్తూ అమ్మా అని అరుస్తుంటే ఎర్రగా మారిపోయిన మొహాన్ని చూస్తున్న వేద్ గుండెల్లో నొప్పి స్టార్ట్ అయితే అక్కడ ఉండాలని అనిపించక బయటకొచ్చేస్తాడు. అర్ధగంట సేపు నొప్పుల్ని భరించిన శుభ పండంటి ఆడపిల్లకు నార్మల్ డెలివరీ ద్వారా జన్మనిస్తే బయట కూర్చున్న వేద్ టెన్షన్తో చైర్లో కూర్చొని రెండు చేతులు కలిపి నుదుటికి ఆనించుకుంటాడు. డాక్టరే పాపను తీసుకొని వస్తే ముందుకు నడుస్తాడు Ved. Sir, it's a baby girl, congratulation sir అని మెత్తటి టవల్లో చుట్టిన పాపనిస్తే వణుకుతున్న చేతులతో ఎత్తుకుంటాడు వేద్. పింక్ కలర్లో ఉన్న బుజ్జిది కళ్ళని విప్పార్చి తండ్రినే చూస్తూ ఉంటుంది బుజ్జిది. హార్ట్ హెవీ అయితే తండ్రిగా అనుభూతి చెందుతున్న వేద్ కళ్ళు ఆనంద సంద్రాలైతే గుండెలు కత్తుకొని welcome my angel అని పాప చిట్టి పాదాన్ని ముద్దు పెట్టుకుంటాడు Ved. How is my wife doctor? Fine sir, వీక్గా ఉంది, కాన్షియస్లోకి రాగానే నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తామని అంటుంది డాక్టర్. వేద్ బుజ్జిది నోట్లో నుండి ఊడిపడిందిరా అని సుచిత్ర ఆనంద బాష్పాలతో అంటే నవ్వుతాడు వేద్. సార్ వ్యాక్సిన్ వేయాలని నర్స్ అంటే ఇవ్వలేకిస్తాడు పాపని వేద్. ఇంకా వణుకుతున్న తన చేతులు చూసుకుంటున్న వేద్ భుజం మీద చేయేస్తారు వాసుదేవ్ గారు. నిన్ను మొదటిసారి ఎత్తుకున్నప్పుడు నా చేతులు కూడా ఇలాగే వణికాయి వేద్ అని అంటారు వాసుదేవ్ గారు. వ్యాక్సిన్ వేసి డ్రెస్సింగ్ చేసి బేబీని నర్స్ తీసుకొని వస్తే వాసుదేవ్ గారు సుచిత్ర గారు ఎత్తుకొని ముద్దులాడతారు. ఎర్లీ మార్నింగ్కు మెలకు వస్తుంది శుభాకు. నీరసంగా రెప్పలు తెరిచిన శుభాకు ఎదురుగా కుర్చీలో కూర్చున్న వేద్ కనిపిస్తే ప్రయు అని మెల్లగా అంటుంది శుభ. ముందుకు వంగి పెదవులని ముద్దాడతాడు వేద్. అనుకోని ఆ తీయటి ముద్దుకి పూర్తి స్పృహ శుభకి వస్తే అతని షర్ట్ను పట్టుకుంటుంది. సున్నితంగానే ముద్దాడుతూ తన ఎమోషన్ని ఆమెకు చూపించి వదిలి how you feel right now అని వేద్ అడిగితే పాప ఎక్కడా అని అడుగుతుంది శుభ. మమ్మీతో ఉంది, తీసుకొని వస్తానని వేద్ వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపుతుంది శుభ. ఏంటి అని వేద్ చూస్తే పాపే వచ్చింది కదా, హ్యాపీనా అని అడుగుతుంది శుభ. ఒక్క హ్యాపీ కూడా కాదు పప్పి, చాలా హ్యాపీగా ఉంది. Thank you for your amazing gift. నీ బేబీ షవర్ రోజు గిఫ్ట్ అని అడిగావు కదా, అప్పుడు నేనిచ్చింది చాలా చిన్నదే, ఇదే పెద్ద గిఫ్ట్, లైఫ్లో మర్చిపోలేను అని ఆమె చేతిని కిస్ చేస్తే ఈలోపు సుచిత్ర పాపను తీసుకుని లోపలికి వస్తుంది. అత్తయ్య దేవ్ ఎక్కడని శుభ అంటుండగానే మమ్మ పాప సో క్యూట్ అని లోపలికి బుల్లెట్లా దూసుకుని వస్తాడు దేవ్. శుభ నవ్వితే ఆకలికి ఏడుస్తున్న కూతురికి సుచిత్ర సాయంతో పాలు పడుతుంది శుభ. ఆ దృశ్యం చూసిన వేద్ తను మిస్ అయినవన్నీ ఒక్కొక్కటిగా అన్నీ తీరుతూ ఉంటే కళ్ళల్లో తిరిగిన నీటికి దేవుని ఎత్తుకుని బయటకు నడుస్తాడు వేద్. బుజ్జిదాని రాకతో ఇల్లంతా ఆనంద నిలయంగా మారిపోతే రాత్రి మాత్రం దాని రాగంతో హోరెత్తిపోతుంది. ఏడుస్తున్న కూతుర్ని భుజాన వేసుకుని పడుకోబెట్టడం వేద్కి మాత్రమే సాధ్యపడితే నీ దగ్గరే అదంత కామ్గా ఏడవకుండా ఎలా ఉంటుంది వేద్ అని అంటుంది శుభ. అదే తండ్రికి కూతురికి మధ్య ఉన్న బాండింగ్, నీకు అర్థం కాదులే అని శుభ బుగ్గ గిల్లుతాడు వేద్. ఇంకా హాస్పిటల్లోనే ఉన్న శ్రీనివాస్ని శుభ గుర్తు చేసుకుంటే తానేమన్నాడో గ్రహించిన వేద్ శుభ భుజం చుట్టూ చెయ్యేసి నేను ఆ ఉద్దేశంతో అనలేదు పప్పి.
అని అంటాడు వేద్. పర్లేదు వేద్, అందరికీ అన్నీ దక్కాలని లేదుగా. నాకు దక్కనివి నా కొడుక్కి కూతురికి నేను కల్లో కూడా అనుకోలేనంత ప్రేమలు ఆప్యాయతలు దొరికాయి. ఇంకేం వద్దు నాకు. నుదుటి మీద ముద్దాడి మీ నాన్న కంప్లీట్గా చేంజ్ అయ్యారు. హాస్పిటల్లో బెస్ట్ ట్రీట్మెంట్ వల్ల చాలా వరకు క్యూర్ అయ్యారు. మన ఇంటికి తెచ్చుకుందాం. అప్పుడు నువ్వు పొందలేని నీ తండ్రి ప్రేమను కూడా నీకు దక్కుతుంది శుభ అని వేద్ అంటాడు. కన్నీళ్లతో చూస్తూ ఎందుకు నేనంటే అంత ప్రేమ నీకు ప్రియు, నేనేమిచ్చాను నీకు అని అంటుంది శుభ. నిన్నే ఇచ్చావు, ఇంకేం కావాలే పిచ్చి అని దగ్గరికి లాక్కుంటాడు వేద్. 3 నెలలకి కూతురికి నామకరణం చేస్తారు. అందరి అంచనాలను తారుమారు చేస్తూ కూతురికి మేనత్త కమ్ పిల్లనిచ్చిన అత్త పేరు ఇటు భార్య పేరు కలిసేలా శశిత ప్రయాంష్ అని పేరు పెడతాడు వేద్. అందరికీ పేరు నచ్చితే ఇటు శివప్రసాద్ గారి కుటుంబం అటు వేద్ కుటుంబం కలిసిపోయి ఆనంద డోలికల్లో తేలియాడతారు. 3 నెలలు నిండడంతో పాప ఇంకా బోర్లా పడటం లేదని శుభ బెడ్ మీద బోర్లా పడి తిరిగి లేవలేక ఉన్న కూతుర్ని చూస్తూ ఉంటే అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన వేద్, ఏ మెంటల్ పప్పి, నా కూతురు అంతగా ఇబ్బంది పడుతూ ఉంటే అలా మిడిగుడ్లేసుకొని చూస్తున్నావేంటే అని కసిరి కూతుర్ని ఎత్తుకొని నా ప్రిన్సెస్కు నొప్పిగా ఉందా అని పొట్టను తడుముతూ ఉంటే కోపంగా చూసి, అసలేంటి వేద్ నీ ఉద్దేశం? అది పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, మాటకి ముందు ప్రిన్సెస్, మాటకు వెనక ప్రిన్సెస్. ఏ రోజైనా నా కొడుకుని ఇలా ట్రీట్ చేశావా నువ్వు అని ఆక్రోశం చూపిస్తుంది శుభ. అది పుట్టడంతోనే నీ దగ్గర నా ప్లేస్ను కొట్టేసింది. మన పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడైనా నన్ను కోపగించుకున్నావా? ఇప్పుడు చూడు, నీ కూతురి కోసం నన్ను రోజూ అరుస్తున్నావు అని అలకపాన్పు ఎక్కుతుంది శుభ. నవ్వి, నీ ప్లేస్ ఎప్పుడు నా దగ్గర ఒకేలా ఉంటుందే తిక్కల మేళం. కూతురి ప్లేస్ కూతురిదే, భార్య ప్లేస్ భార్యదే, దీనికే అలుగుతారా? అయినా నా బంగారం ఇంకా చిట్టిపాప కదా, అప్పుడే బోర్లా తిరిగి సాధించాల్సిందేముంది? నా కొడుకు 4 నెలలకే నేల మీద పాక్కుంటూ వెళ్ళిపోయేవాడు తెలుసా? వాడికి నాలాగే దూకుడెక్కువ. నాతో మాట్లాడకు, నాకన్నా నీ కూతురే ఎక్కువ. అబ్బా కూతుర్లు ఇద్దరూ కలిసి మీరే తిరిగి ఊరేగండని బెడ్ మీద ముడుక్కుంటే నోట్లో బొటనవేలు వేసుకుని పడుకున్న కూతుర్ని ఉయ్యాల్లో వేసి పక్కన చేరి శుభ అని భుజం మీద చేయేస్తాడు వేద్. చేతిని విసురు కొడుతుంది శుభ. బాగా కోపం వచ్చిందని నవ్వుతూ కూతురి మీద పంతమేంటి నీకు అని నడుం మీద చెయ్యేసి దగ్గరికి లాక్కుంటాడు వేద్. అతని వైపు తిరిగి అలిగాను, కోపం పోగొట్టు అని అంటుంది శుభ. ఆజ్ఞ మేడం అని ముక్కు పుడక మీద చిరుముద్దు అద్ది చెక్కిళ్ల మీద ముద్దులు పెడుతూ కంఠం మీద చేరితే అప్పటికే ఆమె చేతులు అతని వీపుని చుట్టుకుంటే హెవీగా ఉన్న ఫీలింగ్స్ కంట్రోల్ అవ్వడానికి శుభను గాఢంగా హత్తుకొని పడుకో అని అంటాడు Ved. Days are passing. Ved శుభాకు మాటిచ్చినట్లుగానే శ్రీనివాస్ గారిని ఇంటికి తీసుకుని వస్తాడు. పూర్తిగా కాకపోయినా స్టిక్ సాయంతో నడుస్తూ ఉంటే శుభకి ఆనందంగా అనిపించిన పిన్ని ఎలా ఉందో అన్న దిగులు కూడా పుడుతుంది. కొడుకు స్కూల్కి వెళ్తూ పెద్దదైన సత్య ఆద్య కూతురుతో బావా అని పిలిపించుకుంటూ మురిసిపోతాడు. కూతురు కూడా పెద్దది అయితే వేద్కు కూతుర్ని వదిలి ఆఫీస్కు వెళ్ళడం కష్టమవుతుంది. శుభ మాత్రం ముంబై ఆఫీస్ బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూ అమిత్ అంకుల్, కల్పన ఆంటీ రాకపోకలు కూడా ఎక్కువవుతాయి. ఇంట్లో ఒక్కరే అయిపోతారు ఇద్దరూ కూడా. ఇటు Ved London office main branch వైజాగ్కే shift చేసుకుని ఆఫీస్ లావాదేవీల కోసం 2-3 నెలలకు ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుంటారు భార్యా పిల్లలతో సహా. శుభ ఇచ్చిన డబ్బులతో ఏ కాయా కష్టం లేకుండా బ్రతుకుతుంది శారద. ఎంత కాదనుకున్నా సొంత తమ్ముడి భార్య కాబట్టి ఊరిలో చెయ్యి విరిగిన ఆమె బాధ్యత శివప్రసాద్ గారు, పద్మ చూసుకుంటారు. అనిల్ లేట్గా పెళ్లి చేసుకున్న శుభ కూతురికి జోడీగా కొడుకుని కంటాడు. ఆద్య మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ఈసారి బాబు పుడతాడు. వాసుదేవ్ గారు హ్యాపీగా మనవడిని మనవరాల్ని చూసుకుంటూ ఆఫీస్ బాధ్యతల నుండి రిటైర్మెంట్ తీసుకుంటారు పర్మనెంట్గా. సుచిత్ర కూడా ఇంట్లో పెత్తనమంతా శుభకే అప్పచెప్పి భర్త జాడల్లో నడుస్తుంది. వేద్ ఆఫీస్ నుండి రాగానే శుభ బాల్కనీలో ఉండటం చూసి ఏమీ మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. టీ షర్ట్ ట్రాక్లో వచ్చిన వేద్ మల్లెపూల పరిమళం ముక్కుకి తాకి శుభను వెనక నుండి గట్టిగా హత్తుకొని, ఇంతకు ముందు మల్లెపూలు లేవు, ఇప్పుడు నీ జడలో మల్లెపూలు ఉన్నాయి, పైగా ఈ కొత్త శారీ ఏంటే, మ్యాటర్ ఏంటో చెప్పు పప్పీ. మ్యాటర్ ఉంది కాబట్టే ఇంతలా రెడీ అయ్యాను, ఎలా ఉన్నానో చెప్పనేలేదు ఇంకా అని అడుగుతుంది శుభ. నీలం రంగు ప్లెయిన్ జార్జెట్ శారీ, వైతులుగా ఉన్న జడలో మల్లెపూలతో ఇద్దరు పిల్లలు తల్లి అయినా కూడా కొత్త అందంతో తన చెలి మరింత అందంగా తన కళ్ళకి కనిపిస్తూ ఉంటే నా హార్ట్ ఇంకోసారి స్కిడ్ అయ్యేంత అందంగా ఉన్నావని అంటాడు వేద్. శుభ నవ్వితే దగ్గరికి లాక్కొని పిల్లలెక్కడా అని అడుగుతాడు వేద్. అత్తయ్య మామయ్య దగ్గర పడుకున్నారు. ఎందుకు మామ దగ్గర వదిలావు అని వేద్. నేను కాదు నువ్వు మట్టి బుర్ర అని కసిరి బెడ్రూమ్కు వెళ్తూ ఉంటే దొరికిన కొంగు పట్టుకుని లాగుతాడు వేద్. వెనక్కి వచ్చి అతని ఛాతీ మీద మెత్తని పూబంతిలా శుభ వాలితే రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి మీద బరువు మోపుతాడు వేద్. శుభ కాటుక కళ్ళతో చూస్తూ ఉంటే ఆమె పెదవుల్లోని మకరందాన్ని ఆస్వాదిస్తూ చీరను దూరం చేస్తే ఆమె చెయ్యి స్విచ్ బోర్డ్ వైపు వెళ్తుంది. నో పప్పి, నీ అందాలు నేను చూడాలని ఆమెను చేతిని తన చేత్తో లాక్ చేస్తాడు వేద్. కొత్తగా చూడ్డానికి ఏముంది ప్రేయు, నిజం చెప్పవే, మన మధ్య దూరం వచ్చి ఎన్ని రోజులైందని అడుగుతాడు వేద్. అని ఆలోచిస్తూ నీ కూతురు నా పొట్టలో ఉన్నప్పటి నుండి కదా, అందుకే ఇది అని అతని టీషర్ట్ కూడా దూరమైతే ఇద్దరి దేహాలు ఏసీ చల్లగాలిలో కూడా స్వేద బిందువులతో తడిచి ముద్దవుతాయి. అతని ప్రేమ ఆమెకెప్పుడు కొత్తగా అనుభూతిని ఇచ్చే అందమైన ప్రణయం. అతని గుండెల్లో ఒదిగిన శుభ అలసటతో కళ్ళు మూస్తుంది. శ్రీనివాస్ తన మనవడిని మనవరాల్ని చూసుకుంటూ చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తాన్ని చేసుకుంటూ ఉంటాడు. శుభ వేద్తో పిల్లలతో అందమైన రోజులని ఎన్నో తన ఖాతాలో వేసుకుంటుంది.
నందు ఫ్యామిలీ సత్య మాటలకు తన మైండ్ సెట్ను మార్చుకొని పెళ్లి చేసుకొని మొదట అతన్ని దూరంగా ఉంచినా అతని ప్రేమకు ఆమె దాసోహమవుతుంది. అవన్నీ శుభ అప్పుడప్పుడు కలుస్తూ కాకరకాయ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అందరూ గార్డెన్లో పోగై సరదా మాటలతో నవ్వుకుంటుంటే తమ రూమ్ నుండి చూస్తున్న శుభ వేద్ చెయ్యి చాపితే అతన్ని హత్తుకొని love you and thank you for coming to my life అని నవ్వుతుంది. నవ్వి లవ్ you two పప్పి అని గట్టిగా హత్తుకుంటాడు వేద్. టేబుల్ మీదున్న తన చిన్ని కన్నయ్యను చూసి నీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే కన్నయ్య, నాతో ఉన్నందుకు నీకెప్పుడూ నేను రుణపడి ఉంటానని నవ్వుతుంది శుభ. కథ అయిపోయింది. ఈ స్టోరీలో వేద్ను ఎంత యాటిట్యూడ్గా చూపించాలని అనుకున్నాను అంతే చూపించాను. అలాగే శుభనను ఎంత అమాయకంగా సాఫ్ట్గా ఏడ్చే అమ్మాయిగా కూడా నేను అనుకున్నట్లుగానే చూపించాను. ఈ స్టోరీలో నా 200% ఇచ్చాను, అందులో నో డౌట్. నాకెక్కడా నిరాశ కలగలేదు. కానీ కామెంట్స్ రాకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంతవరకు ఈ స్టోరీకి అడిక్ట్ అయిన వాళ్ళకి చాలా thanks. దయచేసి మీ లవ్ని కామెంట్స్లో చూపించండి. 2 లైన్స్ కామెంట్స్ కూడా నాకెంతో ప్రీషియస్. అలాగే ఆదరిస్తూ నాకు ఎప్పటికప్పుడు బూస్ట్ ఎనర్జీలను అందిస్తారని ఆశిస్తూ మీ రైటర్ తనుషారెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ అయిపోయింది. ఇప్పటి వరకు ఈ కథని మీరు ఎంతగానో ఆదరించారు. ఇక ముందు ముందు కూడా మన ఛానల్లో వచ్చే కథలన్నీ కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక్క మాట, నేను మన ఛానల్లో మీరు మెచ్చే నచ్చే విధంగా ఉండేలా కథల్ని నేను పోస్ట్ చేస్తాను. కానీ ఒక్కొక్కసారి మీరు చూపించే ప్రేమాభిమానాలు తగ్గిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కాస్త బాధగా ఉంటుంది. మీరు ఎప్పుడు నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను మరికొన్ని మంచి కథల్ని మీకు అందించగలుగుతాను. మరి మీ ప్రేమాభిమానాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాయని కోరుకుంటూ మీ రమ.